Sankranti పండుగను పురస్కరించుకుని పటాన్చెరు పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహిళల కోసం నిర్వహించిన ముగ్గుల పోటీలు ఘనంగా ముగిశాయి. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. రుక్మిణి థియేటర్ ప్రాంగణంలో నిర్వహించిన ఈ పోటీల్లో మహిళలు, విద్యార్థినులు పెద్ద ఎత్తున పాల్గొని రంగురంగుల ముగ్గులతో సందడి చేశారు. ఈ సందర్భంగా కొల్కురి నర్సింహ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, ఉచిత విద్యుత్, వడ్డీ లేని రుణాలు, మహిళల భద్రత, ఇందిరమ్మ ఇల్లు వంటి అనేక సంక్షేమ పథకాలు అమలవుతున్నాయని తెలిపారు. ప్రభుత్వం మహిళలకు కల్పిస్తున్న ఈ పథకాలకు ప్రతీకగా మహిళలు ముగ్గుల ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రాన్ని గీసి తమ అభిమానాన్ని చాటుకున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో దివంగత మాజీ ఎమ్మెల్యే నర్సింహ రెడ్డి కుటుంబ సభ్యులు రాజక్క, సుధాకుమారి, డిగ్రీ కాలేజ్ ఉపాధ్యాయులు మరియు పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
మా కాలేజ్ తరఫున, స్టూడెంట్స్ తరఫున, స్టాఫ్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you sir.
తీసినావా? Okay, right.
ఇవ్వలేకపోయినా ఎంకరేజ్మెంట్, పార్టిసిపేట్ అవ్వడమే ఒక మంచి అనుభవంగా ఫీల్ అవ్వాలి. బట్ చాలా కష్టతరమైనటువంటి బాధ్యతను టేకప్ చేసిన మేడం గారు, now she will announce the results.
Fifth twenty five number.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
మేడం, మీ టీంలో వచ్చేయండి.
నుండి ఇప్పటి వరకు ముగ్గుల పోటీలో అందరూ కూడా సంక్రాంతి పండుగ వాతావరణాన్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. మరి గొబ్బెమ్మలతోటి అట్లాగే గంగిరెద్దులతోటి అనేకమైనటువంటి ముగ్గులను నిర్వహించి చాలా అద్భుతంగా మహిళా సోదరులందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. నాయుడు గారు కూడా మరి వారు అనేక సంవత్సరాల నుండి కూడా వారు కళా నైపుణ్యాన్ని ఎంతో నేర్పరితనంతో మేము ఎన్నో సందర్భాల్లో చూశాం. మరి వారు ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి చిత్రపటాన్ని ఇక్కడ గీసి అద్భుతమైనటువంటి చిత్రపటాన్ని వేయడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో మహిళలందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యం కావచ్చు, రెండు వందల యూనిట్ల విద్యుత్ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం మహిళల పట్ల అనేకమైనటువంటి పథకాలు సదుపాయాలు తీసుకురావడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము పెద్దలు రేవంత్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకుంటూ ఈరోజు పటాన్చెరు పట్టణంలో పెద్ద ఎత్తున మరి ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి సోదరి సోదరి అక్క రావడం జరిగింది. కీర్తిశేషులు పెద్దలు మాజీ ఎమ్మెల్యే నరసింహారెడ్డి గారి మన్మరాలు, వారి తండ్రి గారు కీర్తిశేషులు వినోద్ రెడ్డి గారి కూతురు, అక్కడ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అట్లాగే సోదరుడు అమర్సేన్ రెడ్డి గారి సతీమణి గారు కూడా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం జరిగింది. అట్లాగే మరి మేడం గారు కూడా, డాక్టర్ అమ్మ గారు కూడా రావడం జరిగింది. చాలా మంది సోదరులు, మహిళలు చేయడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థులు కూడా, డిగ్రీ కాలేజ్ సంబంధించినటువంటి, పాలిటెక్నిక్ కాలేజీలో ఉన్నటువంటి విద్యార్థులు, టీచర్లు, మరి ప్రిన్సిపాల్ అందరూ కూడా వారి కళా నైపుణ్యాన్ని ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి గత రెండు రోజులుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అనేక మంది సోదరులు చాలా అద్భుతంగా పనిచేయడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఇప్పుడు సమయం చాలా దాటిపోతుంది కాబట్టి వచ్చినటువంటి అందరికీ కూడా.